రిజిస్ట్రేషన్ కోసం ఆరాటం, యూరియా కోసం పోరాటం. ఎన్నేళ్లైనా రైతులకు కష్టాలు తప్పవా? చెరువు నిండా నీళ్లు, బోరులో పుష్కలంగా సాగుకు నీరు. వరి పంట సాగుకు కదిలిన రైతులు ఇది ఒకవైపు, సాగు కోసం కావాల్సిన యూరియా కోసం పోరాటం ఇది ఇంకోవైపు. ఇది పులిచెర్ల మండలంలో రైతుల కష్టాలు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం దేవలంపేట రైతు భరోసా కేంద్రానికి పది టన్నుల యూరియా వచ్చింది. ప్రభుత్వం నిబంధనల మీదకు ఒక పాస్ పుస్తకం ఉన్న రైతుకు ఒక బస్తా ఇస్తారు. అక్రమాల అడ్డుకట్ట కోసం ప్రభుత్వం ముందస్తు రిజిస్ట్రేషన్, వేలిముద్ర విధానాన్ని తీసుకొచ్చింది. దీంతో రైతులు యూరియా కోసం భారీ ఎత్తున తరలి రావడంతో దేవలంపేట రైతు భరోసా కేంద్రం మంగళవారం, కల్లూరు రైతు భరోసా కేంద్రం బుధవారం రైతులతో కిటకిటలాడింది. ఇప్పుడు యూరియా తీసుకోకపోతే మళ్ళీ ఎప్పుడొస్తుందో, బయట కొనాలంటే ధర ఎక్కువగా ఉంటుంది అని రైతులు ఒక బస్తా యూరియా కోసం పోరాటం చేయవలసిన పరిస్థితి నెలకొంది. రైతుల పరిస్థితి చూస్తే ఎన్నేళ్లైనా రైతులకు కష్టాలు తీరట్లేవు అనిపిస్తుంది. అవును, ఇది నిజం.